నమస్కారం అండి, మీరు చూస్తున్నారు yuva raithu pawan యూట్యూబ్ ఛానల్. ఈ వీడియోలో మనము మిరపనారులో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మన నారు అనేది ఒక మొక్క కూడా చనిపోకుండా మంచి పెంపకం చేసుకొని మన ప్రధాన పొలంలో నాటుకోవచ్చు ఈ వీడియోలో మనము తెలియజేస్తాం అనమాట. కొత్తగా చూసే రైతన్నలారా, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. దాంతోపాటు సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. మీకు తెలిసిన సమాచారాన్ని కూడా కామెంట్ చేసినట్లయితే 10 మంది ఆ కామెంట్ని చూసే అవకాశాలు ఉంటాయన్నమాట. సో ఈ వీడియోలో మనము మిరపనారు కుళ్ళుడు అనేది వస్తూ ఉంటుంది అనమాట. మిరపనారులో కుళ్ళుడు రాకుండా ఎలాంటి మందుల్ని స్ప్రే చేసుకోవాలి, ఎలా జాగ్రత్తలు తీసుకోవాలని తెలియజేస్తాను. దాంతోపాటు మనకు నారు మొలిచిన తర్వాత మనకు పురుగు సమస్య ఉంటుంది అనమాట. ఆ పురుగు కింద నారుని కట్ చేస్తూ ఉంటుంది. దానికి కూడా ఎలాంటి మందుల్ని స్ప్రే చేసుకోవాలి, దాంతోపాటు మన నారు ఎదుగుదలకు ఎలాంటి మందుల్ని వేసుకున్నట్లయితే, చల్లుకున్నట్లయితే ఫర్టిలైజరు మనకు పెంపకం అనేది మంచిగా ఎదుగుదల వస్తుంది, మంచి గ్రోతింగ్ వస్తుంది అనేది ఈ వీడియోలో పూర్తి సమాచారం మాట్లాడుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయొద్దు రైతన్నలారా. ప్రస్తుతము మిరప నారు 2 ఆకుల దశ నుంచి 4 ఆకుల దశకి చేరుకుంది కాబట్టి మనము నారు కుళ్ళుడు సమస్య ఉంటుంది కాబట్టి నారు కుళ్ళుడు ముందుగా మాట్లాడుకుందామండి. తర్వాత పురుగుల గురించి కూడా మాట్లాడుకుందాము. నారు కుళ్ళుడికి మొదటగా మీరు మెటలాక్సిల్ 35% అనే ఈ Himil gold ఉంటుంది అనమాట, ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది. ఈ మందు చూస్తున్నారు కదా, Himil gold మెటలాక్సిల్ 35%. ఇదే మందు మీకు వేరే కంపెనీ నుంచి కూడా ఉంటుంది, ట్రాక్టర్ బ్రాండ్ అనమాట, మంచి కంపెనీ. సో ఈ మందుని తీసుకొని మీరు స్ప్రే చేసుకున్నట్లయితే లీటర్కి 1 గ్రామ్ చొప్పున 10 గ్రాములు స్ప్రే చేసుకున్నట్లయితే 10 లీటర్ల వాటర్లో మంచిగా తడిసేటట్టు పైనుంచి డ్రించింగ్ చేసుకోవాలన్నమాట, కింద ల్యాండ్ మొత్తము. అలా చేసుకున్నట్లయితే మనకు ఆ ఫంగల్ ఇన్ఫెక్షన్ని కంట్రోల్ చేసుకొని నారు చనిపోకుండా మనం కాపాడుకోవచ్చు అనమాట. ఇదొక స్ప్రేగా, ఇదొక మందుగా మనము అనుకోవచ్చు. ఇది కాకపోతే ఇంకొకటి మనకు బ్లూ కాపర్ ఉందండి. ఈ మనకు సిఓసి అంటున్నాం కదా, కాపర్ ఆక్సిక్లోరైడ్, అది స్ప్రే చేసుకున్నా కానీ మనము ఈ నారు కుళ్ళుని కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ దశగా ఇవి రెండు వాడుకోండి మిత్రులారా. ఇంకా మనం వాడుకునే మందులు ఉంటాయి, మనం తోట వేసేంత వరకు ఇది మనకు ఫంగిసైడ్ మందులు అవసరం పడుతూనే ఉంటాయి అనమాట. ముందుగా స్ప్రే చేసుకునే మందులు అనమాట ఇవి. సో దాంతోపాటు మీరు ఫంగిసైడ్ మందుల గురించే చెప్తున్నాను ప్రజెంటు. యూపీఎల్ కంపెనీ వారి ట్రీడియం అన్నమాట. ఈ ట్రీడియంని కూడా మీరు కొంచెము ఆరాకులు ఆ సమయంలో ఉన్నట్లయితే ఆ సమయంలో కూడా మనకు వర్షాలు విస్తానుసారంగా పడుతుంటాయి కదా, ఆ సమయంలో వాటర్ స్టోర్ ఉండడం వల్ల నారు పాటలు పాటలుగా కొంచెం కుళ్ళిపోయే అవకాశాలు ఉంటాయన్నమాట. సో తద్వారా అక్కడ ఈ ట్రీడియంని వాడుకున్నట్లయితే మంచి రిజల్ట్ వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. ఈ ట్రీడియంలో ఒకసారి మనం ఫార్ములా ఒకసారి చూసుకున్నట్లయితే మిత్రులారా, అజాక్సిస్ట్రోబిన్ ఉంటుంది 4.7%, మ్యాంకోజెబ్ ఉంటుంది 59.7%, దాంతోపాటు టెబుకొనజోల్ 5.6%. అంటే దీంట్లో మనకు అజాక్సిస్ట్రోబిన్ అంటే మనకు అమిస్టార్ ఫార్ములా అని అనమాట. సో ఈ ఫార్ములాలు కలిగిన 3 టెక్నికల్ ఉన్నాయి కాబట్టి రిజల్ట్ అనేది మంచిగా వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. సో యూపీఎల్ కంపెనీ వారి మీరు ఈ ట్రీడియంని వాడుకున్నా కానీ మంచి బెనిఫిట్ అయితే మనం మిరపనారులో చూసుకోవచ్చు అనమాట. సో దీంట్లో మీరు పురుగు సమస్య కూడా ఉంటుంది, చిన్న స్టేజ్లోనే ఉంటుంది కాబట్టి మనం దానికి గాను గోల్డ్ ఉంది కదా మిత్రులారా, ఈ హిమిల్ గోల్డ్లో మనము ఈ explode ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది explode, దీంట్లో ఉన్న ఫార్ములా imamectim benzoate అనమాట. సో ఈ రెండు కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే మనకు పురుగుని కంట్రోల్ చేసుకుంటా దాంతోపాటు నారు కుళ్ళుడును ఆపుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా మనము ఎక్స్ప్లోడ్ని వాడుకోవచ్చు. చిన్న స్టేజ్లో ఎక్స్ప్లోడ్ని వాడుకోండి మిత్రులారా. ఇది దాంతోపాటు మనకు ఈ క్లోరిఫైరఫాస్ లిథేల్ అని ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది గుళికలు, కేజీ గుళికల ప్యాకెట్ వాసన గుళికలు ఉంటాయన్నమాట. ఈ వాసన గుళికల్ని కూడా మీరు మిరపనారులు చల్లుకున్నట్లయితే ఆ పురుగులు ఏవైతే ఉంటాయో మన నారుని కాండాన్ని నాకే పురుగులు ఉంటాయన్నమాట. సో అవి వాటిని చంపే అవకాశాలు ఉంటాయన్నమాట. దాంతోపాటు మీరు వాసన గుళికలతో పాటు మీరు మోనో ఉంది కదా, మోనోక్రోటోఫాసు, దాన్ని మనం రైస్ ఈ కోటా బియ్యం ఉంటుంది కదా, ఆ బియ్యంలో కలిపి చల్లుకున్నట్లయితే ఆ విధంగా కూడా పురుగులు చనిపోయే అవకాశాలు ఉంటాయన్నమాట. సో ఈ విధంగా పురుగుకి సంబంధించిన మందులు అనమాట ఇవి. దాంతోపాటు సెకండ్ డోస్లో అంటే explode కొట్టిన తర్వాత కూడా మనకు పురుగులు కనిపిస్తూనే ఉంటాయన్నమాట. పురుగులు కనిపిస్తూ ఉంటాయి కాబట్టి మళ్ళీ ఆటోమేటిక్గా వస్తూనే ఉంటాయి కాబట్టి దాని తర్వాత మీరు చేసుకోవాల్సింది కొరాజన్ మిత్రులారా, FMC వాళ్ళది కొరాజన్ చేసుకోండి. కొరాజన్లో చూసుకున్న ఫార్ములా క్లోరాంత్రిప్రోల్ ఉంటుంది అనమాట. సో అది మనకు FMCలో కొరాజన్ అంటుంటాము. ఈ ట్రాక్టర్ బ్రాండ్లో కనుక ఒకసారి చూసుకున్నట్లయితే మిషన్ అని ఉంటుంది అనమాట. ఈ మిషన్ని స్ప్రే చేసుకున్నా కానీ కొరాజన్ని స్ప్రే చేసుకున్న ఫార్ములా ఒకటే, కంపెనీ కూడా మంచి కంపెనీ కాబట్టి ఏది చేసినా కానీ మనకు పురుగు మీద పనిచేసే అవకాశాలు ఉంటాయి. ఖచ్చితంగా పురుగుని 100% కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట మన మిరపనారులో. ఈ విధంగా ఈ పురుగు మందుని వాడుకోవచ్చు మిత్రులారా. దాంతోపాటు మనకు మిరపనారులో 4 ఆకుల నుంచి 6 ఆకులు వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా మనకు thrips అటాక్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది అనమాట. సో మనకు ముడతల సమస్య 8 ఆకులు రాగానే మనకు ముడతలు కూడా వస్తుంటాయి అనమాట. సో ముడతలకి దాంతోపాటు తెల్లదోమలకి ఎలాంటి మందుల్ని స్ప్రే చేయాలి? మిరపనారులో ఖచ్చితంగా ముడత వస్తుంది, పై ముడత క్రింది ముడత కూడా వస్తుంది. పై ముడత క్రింది ముడతకి ఎలాంటి మందులు స్ప్రే చేయాలి, దాంతోపాటు తెల్లదోమల్ని ఎలా కంట్రోల్ చేయాలి అనే ఆ మందుల గురించి కూడా మీకు తెలియజేస్తాను మిత్రులారా. మీకు ముడత లేకుండా ఓన్లీ తెల్లదోమ కనిపిస్తున్నట్లయితే, తెల్లదోమ పురుగు ఉన్నట్లయితే మీరు ఈ కొరాజిను దాంతోపాటు ఈ యారో ఉంది మిత్రులారా. ఈ యారోలో మనకు థయామిథాక్సమ్ ఉంటుంది అనమాట, అంటే అక్టారా ఉంటుందండి. ఈ అక్టారాను ఈ కొరాజెన్ కానీ లేదా ఈ అక్టారాను మనం explode ఈ ప్రొక్లెయిమ్ ఇలా వాడుకున్నట్లయితే మనకు పురుగు సమస్య తెల్లదోమ సమస్య అనేది కంట్రోల్ అవుతుందండి. అలా కాకుండా మనకు ఓన్లీ తెల్లదోమనే ఉందనుకోండి, తెల్లదోమకుంటే సింగిల్గా ఈ ప్రైడ్ కానీ ఈ యారో కానీ అంటే అక్టారా ఏదైనా సరే మంచి కంపెనీ తీసుకొని స్ప్రే చేసుకోవచ్చు. ఇవే చేయాలని కాదు, మనకు అందుబాటులో ఇవి ఉన్నాయి కాబట్టి ఇవన్నీ మీకు వీడియోలో చూపిస్తున్నాను ఈ మందుల గురించి. ఈ యారో ఇది లేకపోతే మీకు పై ముడతనే ఉందనుకోండి, పై ముడత ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు ఈ గరుడ కంపెనీ వాళ్ళది పోలీస్ని తీసుకోండి మిత్రులారా, 100% రిజల్ట్ వస్తుంది. పై ముడత మంచి క్లియర్ కట్గా రిజల్ట్ వచ్చి ఆకు తేజుగా వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. ఈ పోలీస్ని తీసుకోండి. ఇంకా మీకు వెనక ముడత ఉంటుంది కదా, ఇంకా మనకు తోట వేసే చివరి దశలో మనకు వెనక ముడత వస్తూ ఉంటుంది. అంటే ఈ ఎర్రనల్లుల ప్రభావం అనేది ఉంటుంది కాబట్టి ఇది పై ముడత మనకు thrips వలన వస్తుంది, వెనక ముడత mites వలన వస్తుంది. కాబట్టి ఆ mites కి గాను మనము సింగిల్ ట్యాంక్ కనుక ఒకసారి చూసుకున్నట్లయితే మనకు ఈ Pegasus దొరుకుతుందండి. Pegasus కానీ అదమా వాళ్ళది అగాస్ అని దొరుకుతుంది. దాంట్లో డైఫెన్తురాన్ ఉంటుందండి. ఆ మందుని ఆ ప్యాకెట్ ఒకటి తెచ్చి ఒక ట్యాంక్ని స్ప్రే చేసుకున్నట్లయితే మనకు వెనక ముడత పోయి పై ముడత కూడా పనిచేస్తుంది. మేజర్గా వెనక ముడత మీద మంచి రిజల్ట్ అయితే ఖచ్చితంగా తీసుకొస్తుంది అనమాట. ఆ మందుని వాడుకోండి పెగాసస్లు. లేదా మీకు ఓమైట్ కానీ మిటిగేట్ కానీ సింగిల్ ట్యాంక్స్ ఏమైనా దొరికినట్లయితే అవైనా వాడుకోవచ్చు అనమాట. అవి వాడుకున్నా కానీ మనకు ఖచ్చితంగా వెనక ముడత మీద రిజల్ట్ వస్తుందండి. పై ముడతకైతే ఇది వాడుకోవచ్చు. ఇంకా మీరు పై ముడత ఉంది, పురుగు ఉంది అనుకున్నట్లయితే మీరు కొరటేవా వాళ్ళది ఈ డెలిగేట్ ఉందండి. డెలిగేట్ కానీ ట్రేజర్ కానీ సింగిల్ ట్యాంకులు దొరుకుతుంది మనకు. డెలిగేట్ని వాడుకోండి. పై ముడత కంట్రోల్ అయ్యి మనకు పురుగు పచ్చ పురుగుల మీద కూడా పనిచేస్తుంది అనమాట. సో ఆ విధంగా డెలిగేట్ని ఒక ట్యాంక్ వాడుకున్నట్లయితే పై ముడత అయితే 100% క్లియర్ అవుతుంది అనమాట. ఈ విధంగా మీరు స్ప్రేల గురించి చూసుకున్నట్లయితే ఈ మందులతో మన నారు పెంపకం అనేది తయారవుతుంది. ఇంకా మనకు నారు ఎదుగుదల అనేది లోపించినట్లయితే నారు ఎదుగుదలకి ఎలాంటి ఫర్టిలైజర్ వేసుకోవాలంటే మీరు ఇప్పుడు నారు రెండు ఆకుల దశలో ఉంది కాబట్టి మీరు డిఏపి ముందు విత్తనాలు వేసే ముందు వేశారా వేయలేదా ఒకసారి చూసుకోండి. వేయకుండా ఉన్నట్లయితే ఒకసారి డిఏపి వేయండి. దాంతోపాటు నెక్స్ట్ డోస్లో మీరు 20-20 కొంచెం అందిస్తే సరిపోతుంది అనమాట. మరీ ఎక్కువగా అందించాల్సిన అవసరం లేదు. మీకు సరిపడా చూసుకొని డిఏపి మొదటి దశగా వేయండి, తర్వాత దశలో కొంచెం 20-20 వేసుకున్నట్లయితే సరిపోతుంది అనమాట. దాంతోపాటు పైపాటుగా ఇవి కింద వేసినా కానీ భూమి అక్కడ సాయిలు కొంచెము బలం గల్లది కాకుండా ఉన్నట్లయితే పైపాటున మీరు 0-52-34 కానీ లేదా 999 పైపాటున డోసు చాలా తగ్గించి పైపాటున స్ప్రే చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అక్కడ గ్రోతింగ్ అనేది ఉంటుందన్నమాట. దాంతోపాటు అంతగా మనకు అక్కడ గ్రోతింగు ఎదుగుదల బాగా మందగించినట్లయితే రూట్ డెవలప్మెంట్ కావాలి కాబట్టి మనం డిఏపి ఎందుకు చెప్పామంటే దాంట్లో భాస్వరం ఉంటుంది కాబట్టి వేరు వ్యవస్థని డెవలప్ చేయడంలో అది కూడా కొంత ప్రాముఖ్యత వహిస్తుంది. దాంతోపాటు మీకు ఇక్కడ ఇవన్నీ స్ప్రే చేసినా కానీ గ్రోతింగ్ అనేది మందగించినట్లయితే మీరు ఖచ్చితంగా వేరు వ్యవస్థకు సంబంధించినటువంటి గుళికల్ని వాడుకోవాలి మిత్రులారా. ఆ గుళికలు కనుక ఒకసారి మనం చూసుకున్నట్లయితే సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ అని దొరుకుతాయి మీకు. అమేజ్ గుళికలు దొరుకుతుంది బయోస్టార్ కంపెనీలో చూసుకున్నట్లయితే. ఈ సీవీడ్ గుళికలు కనుక వాడుకున్నట్లయితే రూట్ డెవలప్మెంట్కి చాలా కీలక ప్రాముఖ్యత వహిస్తుంది కాబట్టి మంచి బెనిఫిట్ ఉంటుంది, రిజల్ట్ కూడా ఉంటుంది. మీకు వేరు ఎంత దిగితే మొక్క అంత పైకి ఎదుగుదల అనేది ఉంటుంది అనమాట. సో ఆ విధంగా మనకు గ్రోత్ అనేది ఉంటుంది. సో ఈ విధంగా మీరు గ్రాన్యూల్స్ కూడా వాడుకోవచ్చు. ఇంకా ఏదైనా డౌట్లు, సలహాలు, సందేహాల కొరకు మన ఛానల్ని ఫాలో అవ్వండి. దాంతోపాటు కామెంట్ చేయండి. ఏదైనా డౌట్లు ఉన్నా కానీ, సందేహాలు, ఏదైనా సమస్య కొరకన్నా మనం కామెంట్ చేసినట్లయితే నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను మిత్రులారా. ఇది మనము ఈరోజు మిరప నారుమడులో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి సస్యరక్షణ యాజమాన్య చర్యలు చేపట్టాలి అనే సారాంశం గురించి మీకైతే ఈ వీడియో ద్వారా తెలియజేయడం జరిగింది మిత్రులారా. ఓకే, మరి వీడియో పూర్తిగా చూసినందుకు ప్రతి ఒక్క రైతన్నలకి మన ఛానల్ తరపున ధన్యవాదాలండి. Okay, thank you, bye.